OM SAI MASTER. మిత్రులారా, సాయిలోకం వీడియో ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నోటిఫికేషన్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, మీ మీ గ్రూపుల్లోకి ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను. కామెంట్స్ కూడా చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.
ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మంగళవారము 6వ రోజు పారాయణ. ఆకాశంలో మిణుకు మిణుకుమని మనకు కనిపిస్తున్న నక్షత్రాలు మనం నివసిస్తున్న భూగోళం కంటే కొన్ని వేల రెట్లు పెద్దవి. అటువంటి కోట్లాది నక్షత్రాలతో నిండిన ఈ విశ్వం మొదలు అతి చిన్న సూక్ష్మజీవుల వరకు ప్రాథమిక కణములైన పరమాణువులతో నిర్మింపబడ్డవేనని, ఆ పరమాణువులు కూడా సర్వత్రా వ్యాపించి ఉన్న ఒకానొక శక్తి క్షేత్రం నుంచి ఉద్భవిస్తున్నాయని శాస్త్రజ్ఞులు, సర్వత్రా నిండిన ఆ శక్తి చైతన్యవంతమైందని, ఆ ఆది చైతన్యమే పరమాత్మయని ఋషులు చెబుతున్నారు. మొట్టమొదట గల ఆ ఆది చైతన్యమే తనలో మార్పు తెచ్చుకొని జగత్తుగాను జీవులుగాను ప్రకటమైంది. జగత్తు జీవులు కూడా పరమాత్మ నుంచే ఉద్భవించాయి. సముద్రంలో జరిగిన మథనకు కెరటాలు ఢీకొట్టుకుని నీటి బిందువులు పైకెగసి కొంతకాలం సముద్రమునకు విడిగా బిందు రూపంగా ధరించి నిలిచినట్టుగా అంతా నిండిన ఆది చైతన్యమే తనలోని మథనం వల్ల అనేకమై జీవులుగా వ్యక్తమైంది. అయితే నీటి బిందువుల వలె కాసేపు నిలిచి ఉండి మరలా అవంతర అవే సముద్రంలో నీటి బిందువులు లీనమైనట్టుగా జీవులు కాసేపు జీవించి మరలా పరమాత్మలో అవంతర అవే లీనమవ్వవు. పరమాత్మలోంచి జీవుడు ఉద్భవించి కాలం గడిచే కొద్దీ తన ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలో మనస్సును సృష్టించుకొని విడిగా జీవనం చేస్తాడే తప్ప పరమాత్మలో లీనమైపోవాలని అనుకోడు. ఎందుచేతనంటే తను పరమాత్మలో భాగమనే విషయము అతడు మర్చిపోయి ఉంటాడు. తనకు పరమాత్మకు మధ్య మనసును అడ్డు పెట్టుకుని ఇష్టాయిష్టాల ప్రకారం జీవిస్తూ కర్మను సంతరించుకుంటూ కర్మ ఫలితం అనుభవిస్తూ కష్టసుఖాలు జనన మరణ చక్రాల్లో చిక్కుకుంటాడు. ఒకానొక స్థితిలో తట్టుకోలేని కష్టం ఎదురైనప్పుడు అందులోంచి బయటపడే మార్గం అన్వేషిస్తూ పరమాత్మతత్వాన్ని, తన నిజతత్వాన్ని మహనీయుల ద్వారా తెలుసుకుంటాడు. అప్పుడు తన నిజతత్వం తెలుసుకుని పరమాత్మలో ఐక్యమవ్వాలని తపిస్తాడు. దుఃఖ నివృత్తి కోసం పరితపిస్తాడు. పరమాత్మ సాయి, మేమిప్పుడు దాదాపుగా ఆ స్థితిలోనే, ఆ పరిస్థితుల్లోనే చిక్కుకున్నాము. నిన్నే శరణు వేడుతున్నాము. మమ్మల్ని నువ్వుగా చేసేయి, మాకు ఈ దుఃఖం పోగొట్టు, మమ్మల్ని ఉద్ధరించు.
సాయి భక్తుడు బివిదేవు దహన్లో తహసీల్దారు. అతని తల్లి నోచిన నోములకు ఘనంగా ఉద్యాపన చేయిస్తూ తప్పక ఆ శుభకార్యానికి రావాల్సిందని శ్రీ సాయిని ఆహ్వానిస్తూ షిరిడికి జాబు రాశాడు. నన్ను గుర్తుంచుకున్న వారిని నేను మరువను, ప్రేమతో పిలిచిన వారి దగ్గరకు పరిగెత్తుతాను, మరి ఇద్దరితో కలిసి ఉద్యాపనకు తప్పక వస్తాను అని జోగ్ అనే భక్తుని చేత సమాధానం రాయించారు బాబా. ఉద్యాపన రోజు భోజన సమయానికి దేవ్ ఇంటి ముందు ఒక సన్యాసి టాంగా దిగి తాను మరి ఇద్దరితో పాటు భోజనానికి వచ్చానని చెప్పాడు. దేవ్ వారిని మర్యాదగా ఆహ్వానించాడు. వారు ముగ్గురు భోంచేసి వెళ్లిపోయారు. శుభకార్యం పూర్తయ్యాక శ్రీ సాయి రానేలేదంటూ జోగుకు ఉత్తరం రాశాడు దేవు. అతను గుర్తుపట్టడానికి వీలుగా మరి ఇద్దరితో పాటు వచ్చానని చెప్పాను, దేవు నన్ను గుర్తించనే లేదు అన్నారు సాయి. విషయం తెలిసి సాయిని గుర్తించనందుకు దేవు పశ్చాత్తాపడ్డాడు. అయితే సాయి స్వయంగా వచ్చి తన ఇంటి విందు ఆరగించినందుకు ఆయనకు తనపై గల ప్రేమకు ఆశ్చర్యంతో ఆనందంతో తల మునకలైనాడు. ఒకసారి హేమాద్ పంతుకు తెల్లవారుజామున శ్రీ సాయి కల్లో కనిపించి ఆ రోజు వారి ఇంటికి భోజనానికి తాను వస్తున్నట్టుగా చెప్పారు. ఆ రోజు హోళీ పండగ అవటంతో హోళీ పూజ ముగించి రెండు పంక్తుల్లో బంధుమిత్రులకు భోజనాలు వడ్డించి మధ్యలో శ్రీ సాయి కోసం ఆసనం సిద్ధం చేసి విస్తరివేసి వడ్డించి సాయి రాక కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు హేమాద్ పంతు. సరిగ్గా భోజన సమయానికి ఆలీ మహమ్మదు, మౌలానా ఇస్ము ముషావరు అనేవారు వచ్చి అతని చేతిలో చక్కటి సాయిబాబా ఫోటో ఉంచి వెళ్లారు. పరమానందంతో హేమాద్ పంతు బాబా ఫోటోను పీఠంపై ఉంచి నైవేద్యం ఇచ్చి నమస్కరించుకున్నాడు. అందరూ విందారగించారు. స్వప్నంలో చెప్పిన మాట సాయి అలా నెరవేర్చుకున్నారు. శ్రీ సాయిబాబా ప్రతిరోజు కొన్ని ఇళ్లలో భిక్ష తెచ్చుకుని తినేవారు. ఆయనకు కొంచెం భోజనమే సరిపోయేది. ఒక్కోసారి బీదలకు భోజనం పెట్టాలి అని ఆయన అనుకుంటే బజారుకి వెళ్లి గోధుమ పిండి, బియ్యము, మసాలా దినుసులు అన్నీ స్వయంగా తానే డబ్బిచ్చి కొనుక్కొచ్చేవారు. మసీదు ముందు పొయ్యి పెట్టి దానిపై పెద్ద వంట పాత్రను పెట్టి వంట చేసి భగవంతునికి నివేదించి బీదవారికి, దిక్కులేని వారికి తృప్తిగా పెట్టేవారు. ఒకరోజు నానాసాహెబ్ చందోర్కరు సాయి పాదసేవ చేస్తూ భగవద్గీత వల్లెవేస్తూ తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః అనే శ్లోకం పెద్దగా చదివాడు. బాబా దాని అర్థమేమిటో చెప్పమని అడిగితే పాతము, ప్రణిపాతము, ప్రశ్న, పరిప్రశ్న, సేవా, జ్ఞానము మొదలగు పదాలకు సరైన అర్థం చెప్పలేక సాయిని ప్రార్థిస్తే ఆయన శంకరాదులు కూడా చెప్పని భాష్యాన్ని ఇలా చెప్పారు. జ్ఞానం పొందాలంటే ఆ స్థితిని పొందిన మహాత్ములను ఆశ్రయించాలి. వారికి ఉత్త సాష్టాంగ నమస్కారం చేస్తే సరిపోదు. సర్వస్వ శరణాగతి చేయాలి. దుర్బుద్ధితో వారిని ప్రశ్నించరాదు. తెలియని విషయాలు తెలుసుకోవడానికి, ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం మాత్రమే ప్రశ్నించాలి. శరీరం తనది కాదని, గురుసేవ కోసమే ఉన్నదని గుర్తించి సేవించాలి. గురువు శిష్యునికి జ్ఞానం ఉపదేశించడు. జన్మ జన్మాలుగా సంపాదించిన అజ్ఞానాన్ని తొలగిస్తాడు. అప్పుడు జ్ఞానమే మిగులుతుంది అని చెప్పారు సాయి.
ఒకరోజు కోటీశ్వరుడైన బూటి మరియు శ్యామ అనే భక్తులకు శ్రీ సాయి ఒకేసారి ఒకే రకంగా స్వప్నంలో కనిపించి, మందిరం నిర్మించండి, నేను అక్కడే ఉండి అందరి కోరికలు నెరవేరుస్తాను అని చెప్పారు. సాయి ఆజ్ఞను అనుసరించి శ్యామ సలహాతో శ్రీ సాయి ఆశీస్సులతో బుట్టి మందిరం నిర్మించాడు. కాలాంతరంలో అదే సమాధి మందిరమైంది. 1916లో విజయదశమి రోజున శ్రీ సాయి భావావేశంతో ఈ రోజే నా సీమోల్లంఘనము అని పదే పదే చెప్పారు. 1918లో రామచంద్ర పాటిల్ అనే భక్తునికి జబ్బు చేసి చావుకు సిద్ధమై సాయిని ప్రార్థిస్తూ ఉంటే అతని ఆందోళన తీసివేస్తూ సాయి, త్వరలో నీకు బాగవుతుంది, నీ చావు చీటీ తీసివేశాను, అయితే తాత్యా గురించే నా బాధ, అతను విజయదశమి నాడు మరణిస్తాడు, ఈ విషయం ఎవరికి చెప్పకు అన్నారు సాయి. అయితే పాటిలు ఈ విషయం పాలాషింపే అనే భక్తునితో మాత్రం చెప్పాడు. శ్రీ సాయి చెప్పినట్టుగా పాటిల్కు నయమైంది. 1918 సెప్టెంబర్ 28 నుంచి శ్రీ సాయికి 3 రోజులు జ్వరం తగిలింది. తర్వాత ఆయన వజయ అనువాని చేత రామ విజయం అనే గ్రంథం చదివించుకొని విన్నారు. అప్పుడే ఒకరోజు సాయి చెంత ఎప్పుడూ ఉండే ఇటుక ఒక పిల్లవాడి చేతిలోంచి కింద పడి విరిగింది. శ్రీ సాయి ఎంతో బాధపడి, ఇది నా జీవిత సహచరి, నన్ను వీడిపోయింది అన్నారు. విజయదశమికి 3 రోజుల ముందు నుంచి భిక్షకు వెళ్ళటం మానివేశారు సాయి. విజయదశమికి కొద్ది రోజుల ముందు తాత్యాకు జబ్బు చేసి మంచాన పడ్డాడు. విజయదశమి వచ్చింది. తాత్యా నాడి బలహీనమైంది. అతనికి అంత్యఘడియలు సమీపించాయి. అయితే అత్యాశ్చర్యకరంగా మధ్యాహ్నమయ్యేసరికి అతని ఆరోగ్యం మెరుగవటం ప్రారంభించింది. అప్పటి నుంచి శ్రీ సాయి పరిస్థితి క్షీణించింది. 1918 అక్టోబర్ 15వ తేదీన మంగళవారం మధ్యాహ్నం 2:30 గంటలకు శ్రీ సాయి భౌతిక శరీరం విడిచేశారు. శ్రీ సాయి భౌతిక కాయాన్ని బుట్టి నిర్మించిన మందిరంలో సమాధి చేశారు. అతి త్వరగా తాత్యా కోలుకొని జీవించాడు. తన భక్తుని రక్షించడానికి బాబా తన ప్రాణాన్నే తాత్యాకిచ్చారని అందరూ అనుకున్నారు. బుధవారం ఉదయం లక్ష్మణమామ జోషికి సాయి స్వప్నంలో కనిపించి, త్వరగా లే, జోగు నేను మరణించానని అనుకుంటూ ఉన్నాడు, నీవు వచ్చి హారతీ పూజ జరిపించు అని చెప్పారు. అతను అలాగే చేశాడు. 16వ తేదీన పండరిపురంలో ఉన్న దాస్కణకు స్వప్నంలో శ్రీ సాయి కనిపించి, మసీదు కూలిపోయింది, ఆ స్థలాన్ని విడిచిపెట్టాను, నువ్వు వచ్చి నన్ను పూలతో కప్పు అని చెప్పారు. దాస్కన్ వెంటనే శిష్యులతో సహా షిరిడి వచ్చి బాబా సమాధిపైన పూలు కప్పి సంకీర్తన అన్నదానం చేయించాడు. 1886లో అంటే సమాధి అవటానికి 32 సంవత్సరాల ముందు మార్గశిర పూర్ణిమ నాడు మహల్సాపతిని పిలిచి, నేను శరీరముని వీడిపోతున్నాను, నా శరీరాన్ని 3 రోజుల పాటు కాపాడు, నేను తిరిగి వచ్చానా సరే, లేకపోతే మసీదు ముందు ఖాళీ జాగాలో నన్ను పాతేసి గుర్తుగా 2 జెండాలు పాతు అని చెప్పి రాత్రి 10 గంటలకు శరీరం విడిచేశారు సాయి.
ఆయన ఊపిరి నిలిచిపోయింది. నాడి ఆడటం లేదు. అందరూ వచ్చి విచారణ చేసి సాయి మరణించారని తీర్మానించి ఆయన శరీరం పాతిపెట్టాలని పట్టుపట్టారు. మహల్సాపతి సాయి శరీరాన్ని తొడపై పెట్టుకుని నిద్రాహారాలు మాని 3 రోజులు అలాగే కూర్చున్నాడు. మూడో రోజు తెల్లవారుజామున 3 గంటలకు శ్రీ సాయికి తిరిగి ప్రాణం వచ్చింది. బాబా కళ్ళు తెరిచి కాళ్ళు చేతులు సాగదీస్తూ లేచారు. శ్రీ సాయి జనన మరణాలకు అతీతులు. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి శరణు పెడుతూ ఉన్నాను. నీ కృప వల్ల మంగళవారం 6వ రోజు పారాయణ పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, నీ యందు పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలు, శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా.
OM SAI MASTER. మిత్రులారా, సాయిలోకం వీడియో ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నోటిఫికేషన్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, మీ మీ గ్రూపుల్లోకి ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను. కామెంట్స్ కూడా చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.